Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని దయచేస్తున్నటువంటి దేవాతి దేవుడికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. దేవునికే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. అయితే ఈ సమయంలో మనము మనకు దేవుడు అనుగ్రహించిన యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. ఆది కాండము 1వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్టనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి అని దేవుడు ఎవరి చేత మాట్లాడుతూ ఉంటున్నాడంటే ఇక్కడ చూసినట్లయితే ఆదాము అవ్వలను దేవుడు వారు ఒక వివాహ బంధాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క వివాహ బంధంలో ఈ యొక్క వాగ్దానాన్ని వారికి చెప్తా ఉంటున్నాడు. ఏమనంటే మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని విస్తరించండి అని ఇక్కడ చక్కటి నిబంధన వారికి చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మొదటిగా దేవుడు ఆదామును ప్రేమించి తన స్వారూప్యములో తన పోలిక చొప్పున ఒక నరుణ్ణి నిర్మాణము చేసి ఆ యొక్క నరునిలో జీవాత్మ ఊదగా నరుడు జీవాత్మ ఆయను అన్నట్టుగా చూస్తాం. ఆ నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు కనుక ఆమెకు సాటి అయినటువంటి సహాయినిగా హవ్వను ఏర్పాటు చేసినట్టుగా మనము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో వివాహ బంధం కొరకు చూడవచ్చు. అయితే ఆ యొక్క వివాహ బంధము ఏర్పాటు చేసిన తర్వాత దేవుడు వారికి ఒక వాగ్దానము చేస్తూ ఉంటున్నాడు, వారికి ఒక నిబంధన ఇస్తుంటున్నాడు. ఏమనంటే మీరు ఆశీర్వదించెను, వారిని ఆశీర్వదించాడు. ఏమని అంటే మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. అయితే ఏ విధముగా ఫలించాలి అని ఈ యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే వారు ఫలించి అభివృద్ధి చెంది ఈ యొక్క భూమిని మీరు స్వతంత్రించుకొనుడి అని దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. ఏమని ఫలించాలి అంటే వారు వివాహ బంధములో వారికి గర్భద్వారాలను దేవుడు అనుగ్రహిస్తాడు కనుక ఆ యొక్క గర్భము చేత మీరు ఆ యొక్క పిల్లలను కని ఈ యొక్క భూమిని మీరు విస్తరింప చేయండి. ఆ యొక్క విస్తరింప చేసిన తర్వాత ఆ భూమిని మీరే స్వాధీనపరచుకోండి, లేక మీరే ఆ భూమిని ఏలుండి అని దేవుని వాక్యము ఆదాము అవ్వలకు చక్కటి ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ ఆశీర్వాదమే నిజముగా నేటి దినాల్లో మనం గమనించినట్లయితే ఆస్తులు అంతస్తులు ఉన్నవి నిజముగా ఆశీర్వాదాలు కానే కావండి. ఎందుకంటే ఒక వివాహ బంధమైన తర్వాత వారి కుమారులు కుమార్తెలు ఉన్నప్పుడు దేవుడు దానిని ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క ఆశీర్వాదాన్ని కూడా ఎంతోమంది ఈ లోకంలో వ్యర్థముగా ఉపయోగించుకుంటున్న వారు చాలామంది ఉంటున్నారు కదా. ఆ యొక్క వ్యర్థమైనటువంటి ఆశీర్వాదముగా దేవుడిచ్చిన మంచి తలంతును, మంచి ఉద్దేశమును కూడా వాళ్ళు వ్యర్థముగా ఉపయోగించుకొని ఆ యొక్క వివాహ బంధాన్ని కూడా పాడు చేస్తుంటున్నారు కదా. ఆ యొక్క వివాహ బంధాన్ని కూడా పాడు చేసుకొని వారి సొంత ఆలోచనల చేత నిర్ణయాలు తీసుకొని వివాహాన్ని పాడు చేసుకొని మధ్యంతరానే ఆ యొక్క వివాహ బంధాలను విడగొట్టుకొని వారు వ్యక్తిగత జీవితంగా ఎవరికి వారే బ్రతుకుతున్న వారు ఈ రోజుల్లో కొక్కోలలుగా ఉంటున్నారు. కానీ దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, మనుష్యుడు ఏర్పాటు చేసిన ప్రతి జంటను, దేవుడు ఏర్పాటు చేసిన ప్రతి జంటను ఏ మనుషుడు కూడా విడదీయడానికి వీల్లేదు. మూడవ వ్యక్తి అసలు రావడానికే వీల్లేదు. మూడవ వ్యక్తి ఆ యొక్క సాతాను ఆలోచనల చేత, తలంపుల చేత కుటుంబాలను తారుమారు చేయడానికి, కుటుంబాలను పాడు చేయడానికి ఆ యొక్క సాతాను వేస్తున్న పన్నాగాలు. కాబట్టి ఈ రోజుల్లో భార్య భర్తలు లేక వారు ఇరువురు జీవితంలో కూడా సుఖ సంతోషాల చేత వారు ఇరువురు ఉన్నప్పుడు చాలా చక్కగా జీవితాన్ని కొనసాగిస్తారు. కానీ ఎప్పుడైతే మూడవ వ్యక్తి ఆ యొక్క ఇరువురి జీవితంలోకి ప్రవేశిస్తారో, ఆ యొక్క ప్రవేశించిన ఆ యొక్క మూడవ వ్యక్తిని బట్టి కుటుంబంలో అల్లకొల్లాలాలు లేక, శాంతి సమాధానం లేక గొడవలు కొట్లాటలు జరుగుతూ ఉంటాయి కదా. దానినే అక్రమము అంటారు కదా. అక్రమ సంబంధాల చేత ఈ రోజుల్లో ఎంతోమంది వారి జీవితాలను పాడు చేసుకుంటున్న వారు ఉంటున్నారు కదా. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, మీరు చక్కగా నేను మీకు ఆశీర్వదిస్తున్నాను, మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని మీరు విస్తరించండి, దానిని అక్రమముగా తీసుకోకండి, అక్రమము విస్తరించకుండా మీరు చక్కగా ఫలించుడి, భూమిని మీరు లోపరుచుకొనుడి, అందులో ఉన్న ప్రతిదాన్ని మీరు ఏలడి అన్నట్టుగా దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. కానీ దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి ఎంతోమంది ఆ యొక్క వ్యర్థమైనటువంటి వాటి వైపుకు పరుగులు తీస్తూ దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటూ వారి సొంత ఆలోచనల చేత, సొంత క్రియల చేత పనులను జరిగించుకుంటున్న వారు కొక్కొలలు ఉంటున్నారు. అదే ఆస్తులు అంతస్తులు తన కుమారులను బట్టి కాదు, కానీ వారి సంపాదించిన సంపాదన, భూములు, ఇల్లు, ఆస్తులను బట్టి వారు ఎంతగానో అహంకారుల వలె బ్రతుకుతున్న వారు ఉంటున్నారు. అది నిజమైనటువంటి ఆశీర్వాదము కానే కాదు. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదము, మీరు ఫలించండి, వివాహ బంధంలో ఫలించండి, మీ గర్భంలో ఫలించండి, మీరు అనేకులకు మాదిరిని చూపించే విధంలో ఫలించండి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కానీ మనుషులు దేవునికి వ్యతిరేకంగానే తయారయ్యారు ఈ నేటి రోజుల్లో. దేవుడు చెప్పిన ఒక్క మాటను కూడా వాళ్ళు చేయకుండా తిరస్కరించే వారిగా ఉంటూ వ్యతిరేకంగా తయారవుతూ దేవుని మనస్సును, ఆయన గాయములను పదే పదే రేపుతున్న వారు కొక్కొల్లలుగా ఉంటున్నారు. కాబట్టి ఆ విషయంలో మనము దేవునికి కృతజ్ఞతలై ఉండాలి. ఎందుకంటే మనము నిత్యము దేవుని సన్నిధిలో ఉండులాగున ఈ యొక్క వివాహ బంధాన్ని మనము కాపాడుకుంటూ, లేక మన పిల్లలను కూడా మనము పోషించుకుంటూ, వారు ఇచ్చే దేవుడిచ్చిన ఆశీర్వాదము అది కనుక దానిని కాపాడుకుంటూ వారు దేవుని రాజ్యములో రాబోయే రోజుల్లో స్థిరముగా వారు కూడా నిలబడులాగున పిల్లల కొరకు ప్రార్థనలు చేస్తూ వారిని బలమైనటువంటి సాధనలుగా తయారు చేయడానికి తల్లిదండ్రులైనటువంటి వారు ప్రతి ఒక్కరూ నివాసము పూనుకోవాలి. కానీ ఈ నేటి దినాల్లో పిల్లలను పెంచవలసినంతగా పెంచలేక వారిని పాడైనటువంటి జీవితాల్లోకి నెట్టుతున్న తల్లిదండ్రులు కూడా చాలామంది ఉంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడు, దేవుడు అలాంటి మనస్తత్వము ఉన్నవారిని కోరుకోవటం లేదు. కానీ చక్కగా దేవునితో సహవాసము కలిగి దేవుని ఉద్దేశములను గ్రహించిన వారిని ఆయన ఒక ఉన్నతమైనటువంటి స్థానములో లేక ఆశీర్వదించగల దేవుడు కనుక ఆ యొక్క ఆశీర్వాదాన్ని మనం అందరము కాపాడుకుంటూ ముందుకు వెళ్ళులాగున ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము గనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. నిజముగా మీరు ఆశీర్వదించారు, భూమిని మీరు ఫలించి విస్తరింపచేశారయ్యా, దానిని లోపరుచుకునుడే అని ప్రభు చక్కటి దీవెనను మీరు ఆదాము అవ్వలకు నేటి దినంలో మాకును కూడా మీరు అనుగ్రహిస్తూ వస్తున్నారు. కానీ దేవా, దానిని గ్రహించలేక మా ఆలోచనల చేత, తలంపుల చేత ఎంతోమంది ప్రభా నీ యొక్క ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవిస్తున్న ప్రజలు ఉంటున్నారు. దయచేసి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని తగిన కాలం అందు మారు మనసును మీరు అనుగ్రహించి నీ రాజ్యంలో స్థిరులుగా ఉండడానికి నీ కృపను కనికరమును మీరే చూపించమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.